ఘనంగా ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. యువకుల్లో దేశభక్తి, జాతీయ భావాన్ని పెంపొందిస్తున్న ఏకైక విద్యార్థి సంస్థ ఎబివిపి. జర్నలిస్టు, పూర్వ ఏబీవీపీ నాయకులు సంపూర్ణాచారి. జగిత్యాల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని మంగళవారం ఉదయం పదకొండు గంటలకు జగిత్యాల జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించారు. ఏబీవీపీ రాష్ట్ర working committee member Rapaka Sai A B V P పతాకాన్ని ఆవిష్కరించి భారతమాత చిత్రపటానికి పూలమాలలు వేశారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి సీనియర్ జర్నలిస్టు, పూర్వ ఏబీవీపీ నాయకులు సంపూర్ణాచారి మాట్లాడుతూ డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం కొద్ది మంది విద్యార్థులు ప్రారంభించిన ఏబీవీపీ నేడు ప్రపంచంలోని అతిపెద్ద విద్యార్థి సంస్థగా ఆవిర్భవించిందని గుర్తు చేశారు. జమ్మూ కాశ్మీర్ భారత్లో అంతర్భాగమని, అక్కడ అమలవుతున్న ప్రత్యేక ప్రతిపత్తికి కారణమైన త్రీ సెవెంటీ ఆర్టికల్ను రద్దు చేయాలని ఏబీవీపీ ఉద్యమించిన ఫలితంగా నేడు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేశారని అన్నారు.
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జగిత్యాల నగరంలో వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క ఏబీవీపీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన కేవలం ఒక ఐదు మంది విద్యార్థులు స్థాపించబడి ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో అతిపెద్ద విద్యార్థి సంస్థ ఏది అంటే ఇలా ఏబీవీపీ అని గర్వంగా చెప్తా ఉన్నాం. ఇలా కేవలం విద్యార్థి సంస్థ అంటే ఆందోళనాత్మక కార్యక్రమాలే కాకుండా నిర్మాణాత్మక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తూ అనునిత్యం యొక్క సమాజం లోపల యొక్క విద్యార్థుల విద్యార్థుల పక్షాన్ని నిలబడుకున్నటువంటి ఏకైక ఆర్గనైజేషన్ ఏబీవీపీ. ఇలా దేశం కోసం సమాజం కోసం అనే ఒక నినాదంతో యొక్క ఏబీవీపీ ముందుకు పోతా ఉన్నది. ఇలా చూసుకున్నట్లయితే తెలంగాణ ఉద్యమంలో ఏబీవీపీ పాత్ర చాలా క్రియాశీలకమైనటువంటిది. ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క నమస్కారాలు.
భారతీయ విద్యార్థి పరిషత్ డెబ్బై ఆరవ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా వచ్చేసిన విద్యార్థి సోదరులు, పూర్వ కార్యకర్తలందరికీ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కేవలం కొద్ది మందితో ప్రారంభమై జ్ఞానం, శీలం, ఏకత అనే మూల సిద్ధాంతంతో జాతీయ పునర్నిర్మాణమే ధ్యేయంగా విద్యార్థుల్లో దేశభక్తి భావాన్ని, జాతీయ భావాన్ని పెంపొందించడం కోసం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఢిల్లీలో కేవలం కొద్దిమంది ఐదారుగురు విద్యార్థులతోనే ప్రారంభమైంది ఏబీవీపీ. ప్రొఫెసర్ ఓంప్రకాష్ బెహాల్ అధ్యక్షతన ప్రారంభమైన విద్యార్థి పరిషత్ దినదిన ప్రవర్ధమానంగా ఎక్కడైతే గంగోత్రి వద్ద చిన్న పాయగా ఏర్పడి ఈరోజు గంగానది ఎంత విస్తృతంగా దేశవ్యాప్తంగా ప్రవహిస్తుందో అదేవిధంగా విద్యార్థి పరిషత్ కూడా చిన్నగా కొద్ది ఒక మంది కొంతమంది విద్యార్థులతోనే ప్రారంభమై ఈరోజు దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కువ మంది సభ్య సభ్యులు కలిగిన ఏకైక విద్యార్థి సంస్థగా విద్యార్థి పరిషత్ ఈరోజు ఆవిర్భవించింది. కేవలం విద్యార్థి సంఘాలంటే ఆందోళన కార్యక్రమాలు, ఏదో కాలేజీ విద్యార్థుల సమస్యలు, హాస్టల్ విద్యార్థుల సమస్యలే, ఇవి వీటి కోసమే పోరాటం చేసే విద్యార్థి సంఘాలున్న ప్రస్తుత కాలంలో విద్యార్థి పరిషత్ జాతీయ భావాలను, విద్యార్థులు దేశభక్తి భావాన్ని పెంపొందించడం కోసం, ఈ దేశం నాది, ఈ నేటి విద్యార్థి నేటి పౌరుడు, రేపటి పౌరుడు కాదు, నేటి పౌరుడు. ఈ దేశంలో ఏ సమస్య, ఏ సంఘటన జరిగినా ఇప్పుడున్న ప్రతి వ్యక్తి మీద ఆ ప్రభావం పడుతుందనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలకు నాయకత్వం వహించింది. ఏబీ ఆవిర్భవించిన ప్రారంభ కాలంలోనే ఈ దేశానికి ఇండియా అనే పేరుతోని రాజ్యాంగంలో రచించే రాజ్యాంగంలో పొందుపరిచే అవకాశం ఉన్నదని గ్రహించిన ఏబీవీపీ ఇండియా కాదు, ఇది ఇండియా అనేది బానిస మనస్తత్వం, విదేశీయులు మన దేశ మన దేశం నుంచి మనం పారదోలిన ఒక్కటి కూడా.